ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు స్థానిక పోలీస్ పెరడే మైదానంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ కె వెంకట రమణారెడ్డి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ వేదిక వద్దకు రాగానే స్వాగతం పలికిన జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ పతాక ఆవిష్కరణ గావించిన సెల్యూట్, జాతీయ గీతాలాపన అనంతరం పోలీస్ పెరడే మైదానంలో కలెక్టర్, జిల్లా ఎస్పీ పి పరమేశ్వర్ రెడ్డి కలిసి ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పెరడే మైదానంలో సందర్శించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ప్రభుత్వ అభివృద్ధి పథకాలను తెలిపే శకటాల ప్రదర్శన, గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, దేవాదాయ శాఖ, ప్రజా పంపిణీ, పోలీస్ దిశ, పెట్రోల్, ఫాల్కన్ వాహనాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శకటాలలో మొదటి బహుమతి విద్యాశాఖ, రెండవ బహుమతి గృహ నిర్మాణ శాఖ కైవసం చేసుకున్నాయి. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రగతి నివేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. స్వతంత్ర సమరయోధులు స్వర్గీయ రాఘవరాజు రామలింగారావు తనయుడు రాధాకృష్ణంరాజు వారిని ఘనంగా సన్మానించారు. పోలీస్ జాగిలాల ప్రదర్శన సభికులను ఆకట్టుకుంది. ఆకట్టుకున్న సాంస్కృతిక కళారూపాలు బాలభవన్ విద్యార్థులు విశాల విశ్వంలో సేవ్ our soul, Yerpedu మండలం విద్యార్థులు వందే మాతరం జయహో, ఎస్పీడబ్ల్యూ కళాశాల విద్యార్థులు ముఖాభినయం, ఎస్జీఎస్ హైస్కూల్ ఓంకారమే వేదమై, బాలభవన్ విద్యార్థులు భారతమాత కన్నబిడ్డలం ప్రదర్శనలు ప్రజలను ఆకట్టుకోగా మొదటి బహుమతి సేవ్ our soul, రెండవ బహుమతి ముఖాభినయానికి దక్కాయి. మిగిలిన సాంస్కృతిక కళారూపాలకు కాన్సోలేషన్ బహుమతులను అందించి సన్మానించారు. ప్రతిభ కనబరిచిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, పోలీస్ అధికారులకు, సిబ్బంది మూడు వందల మందికి ప్రశంస పత్రాలు, పోలీస్ మెడల్స్ ను అందించారు. వివిధ ప్రభుత్వ శాఖలో ఏర్పాటు చేసిన స్టాళ్లను జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్, నగరపాలక కమిషనర్ హరిత, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, డిఆర్ఓ పెంచల కిషోర్, తిరుపతి ఆర్డీఓ నిశాంత్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. పోలీస్ దిశ, డిఆర్డీఏ, మెప్మా ఆహా క్యాంటీన్, వైద్య ఆరోగ్యం, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్, అటవీ శాఖ, ఏపీఎంఐపి, పశు సంవర్ధక శాఖ, మత్స్య శాఖ, టూరిజం స్టాళ్లను పరిశీలించి గ్రామీణ అభివృద్ధి సంస్థ తిరుపతి జిల్లాకు సంబంధించిన ఆరు వేల ఆరు వందల యాభై ఒకటి స్వయం సహాయక సంఘాలలోని నలభై ఒకటి వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది సంఘ సభ్యులకు బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి ఉన్నత పథకాల లబ్ధిదారులకు మూడు వందల నలభై రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా మహిళా సంఘాలకు రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల రుణాలను, మెగా చెక్కులను పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా ప్రజలు, పాఠశాలల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్లు పాల్గొన్నారు. వ్యాఖ్యాతగా వ్యవహరించిన కృష్ణవేణి గారికి జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాన్ని అందించారు. జిల్లా రెవెన్యూ అధికారి వందన సమర్పణ చేపట్టారు. కార్యక్రమాల అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులను తేనెటి విందును కల్పించి అధికారులను అభినందించారు.